దక్షిణ నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జి గండి బాబ్జీ ఆధ్వర్యంలో విశాఖ తెలుగుదేశం పార్టీ ఆఫీసు నందు విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు నియోజకవర్గ ఇన్ఛార్జి గండి బాబ్జీ మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వంలో ప్రజలు అష్టకష్టాలు పడి ఐదు సంవత్సరాలు గడ్డు కాలంలో నుంచి బయటపడే అవకాశం వచ్చిందని దీనిని రాష్ట ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని పిలుపునిచ్చారు వైసీపీ ప్రభుత్వాన్ని గద్దదించే దిశగా ప్రతి ఒక్కరూ అడుగులు వేయాలన్నారు గడిచిన వైఎస్సార్సీపీ ప్రభుత్వంలో మద్యం గంజాయి ఇసుక దోపిడీ డ్రగ్ మర్డర్ మానభంగాలు భూదోపిడీ కార్యాచరణగా వైసీపీ ప్రభుత్వం పరిపాలించిందని దుయ్యబట్టారు రానున్న ఎన్నికల్లో టీడీపీని అత్యధిక మెజారిటీతో గెలిపించి వైసీపీకి ఉమిక్తి ఆంధ్రప్రదేశ్ కు శ్రీకారం చుట్టాలని పిలుపునిచ్చారు మా ఉమ్మడి ప్రభుత్వం ఏం చేయబోతుందో కొన్ని నిమిషాలు చెప్పాలని చెప్పి నేను ముందుకు వచ్చాను ముఖ్యంగా ఇవాళ రాష్ట్రంలో చూస్తే ఎక్కడ చూసినా మద్యం గంజాయి డ్రగ్స్ మడ్డలు మానవభంగాలు దోపిడీ ఇసుక దోపిడీ భూమి దోపిడీ ఇవన్నీ కూడా రాష్ట్రంలో నిచ్చిపుచ్చిపోయాయి సరే అడిగితే వాడిని పోలీసుల ద్వారా అరెస్ట్ చేయడం బెదిరించడం అవసరమైతే మటర్ చేయించడం ఇటువంటి వ్యవస్థ నడుపుతున్న ఈ రాష్ట్రంలో ప్రజలు ముఖ్యంగా ఇప్పటికే మాకు అర్థమైంది మార్పు కోరుకుంటున్నారని తెలిసింది తప్పనిసరిగా ఈసారి ఒక్కసారి ఒక్కసారి అని అడుకునేటప్పుడు ఆ ఛాన్స్ని ఈ రౌడీ ముఖ్యమంత్రి దుర్వినియోగం చేసి కేవలం అతన సంపాదన కోసమే మరి రాష్ట్రాన్ని అతని యొక్క అనుయుల్ని దోచుకోండి దోచుకున్నంత అని చెప్పి రాష్ట్రం మీద వదిలి సర్వనాశం చేశాడు అభివృద్ధి కానీ నిరుద్యోగులకు ఉద్యోగాలు కానీ కార్మికులకు పని కానీ తర్వాత ఉద్యోగస్తులకు కనీసం ఏనాడైనా ఒకటో తారీఖు జీతం వచ్చిన పాపానికి పోయిందా వాళ్ళ ఈఎంఐలు పిల్లల ఫీజులు ఎలా కట్టుకోవాలో ఒక పదిహేను రోజుల దాకా మనం డబ్బులు ఇవ్వకపోతే ఇంటి అద్దె ఇంటి అద్దె ఓనర్లు ఎలా మనల్ని పీడిస్తారో మన అందరికి తెలిసింది ఇటువంటి నరకం అనిపించిన ఉద్యోగస్తులు ఈ రాష్ట్రంలో ఎంతోమంది ఇంక్లూడింగ్ వైసీపీ సర్పంచ్లు కూడా ప్రతి గ్రామంలో కూడా వాళ్ళు చేసిన పనులకి బిల్లులు ఇవ్వాలికి రాక అనవసరంగా ఈ ప్రభుత్వంలో మనం పనులు చేసామో నాశనం అయిపోయామని చెప్పి ఇటు ప్రతిపక్ష సర్పంచులు అటు అధికార పార్టీ సర్పంచులు కూడా ఎంతో మానసిక క్షోభ ఆర్థికంగా నాశనం అయిపోయింది ఈ మూర్ఖపు ముఖ్యమంత్రి కేవలం నాకు వాలంటీర్లు ఉన్నారు ఇక్కడ నాయకులు కూడా అక్కర్లేదు నాకు నాయకులతో పనేం లేదనే ఉద్దేశంతో వెలవీగిపోయి ఈ వాలంటీర్లకి సన్మానాలు చేయడం మరి నగది బహుమతులు ఇవ్వడం ఇవన్నీ కూడా రాష్ట్రంలో ప్రజలు గమనిస్తున్నారు గతంలో ఏదైతే మనకి నష్టం జరిగిందో కొంతమంది స్థానిక నాయకులు వలన అదే పరిస్థితి రోజు వైసీపీకి రాష్ట్రం మొత్తం మీద గ్రామాల్లో జరిగే అవకాశాలు ఉన్నాయి ఎందుకంటే వైసీపీ నాయకుడు ఏదైతే హోదా కోసం పనిచేశాడో ఎంపీటీసీఓ ఎంపీపీఓ ఈ రోజు అతను హోదాని నిలబెట్టుకునే స్థాయి అతనికి లేదు కేవలం వాలంటీర్ చెప్తేనే అక్కడ గ్రామంలో పని అవుతుందనే ఒక సంస్కృతిని అలవాటు ఈ ముఖ్యమంత్రికి మరి ఎట్లా పనిచేస్తాయి ఇటువంటి నాయకులు అనేది మీ ద్వారా ప్రజలకి మరి అక్కడ ఉన్న నాయకులకి తెలియజేస్తున్నా ఎప్పుడు అవకాశం వస్తుందో తగిన బుద్ధి చెప్దాం అని చెప్పి అందరూ ఎదురు చూస్తున్న సమయం ఇది అందుకే వ్యవస్థలో ఈ విధానాల్లో ప్రజలు మార్పు కోరుకుంటున్నారనే సంకేతకాలు ఇప్పటికే అందే అందరికీ కూడా ఎప్పుడు ఎన్నికలు వస్తాయా అని చూస్తున్నారు తప్పనిసరిగా తగిన బుద్ధి చెప్తారని ఈ